అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో వివిధ రకాల విరేచనాలు తగ్గేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మరి విరేచనాలు కొంతమందికి కొన్ని కొన్ని రకాలుగా అవుతుంటాయి. అంటే చీముతో కూడినటువంటి విరేచనాలు, జిగురుతో కూడినటువంటి విరేచనాలు, దుర్వాసనతో కూడినటువంటి విరేచనాలు, రక్తంతో కూడినటువంటి విరేచనాలు, బంకతో కూడినటువంటి విరేచనాలు. కొంతమందికి ఈ రకమైనటువంటి విరేచనాల్లో కొన్ని కొన్ని రకాలైనటువంటి విరేచనాలు అవుతుంటే, కొంతమందిలో నేను చెప్పినటువంటి అన్ని లక్షణాలు కూడా ఈ విరేచనాల్లో బహిర్గతం అవుతూ ఉంటాయి. మరి కొంతమందికి ఆ విరేచన వచ్చే ముందు కడుపు నొప్పి ఉంటుంది, అసంపూర్తిగా విరేచనమైనట్లు ఉంటుంది, అదేవిధంగా నీరసము, నిస్త్రాణ, బలహీనత ఇలాంటి లక్షణాలు కూడా కలుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ సమస్యలు ఎదురైనప్పుడు ప్రకృతి వైద్యం పైన, సహజసిద్ధమైనటువంటి వైద్య విధానాలపైన చక్కటి అవగాహన కలిగి ఉంటే వాటిని సద్వినియోగం చేసుకుని ఈ యొక్క సమస్యను పరిష్కరించుకోవడం కూడా చాలా తేలిక. మరి నేను చెప్పినటువంటి వివిధ రకాలైనటువంటి విరేచనాలు తగ్గేందుకు ఒక చక్కటి ఔషధాన్ని ఎలా మనం తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మరి మీరందరూ రాసుకోండి. ఎంతోమంది ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య కాబట్టి ఎంతోమందికి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఔషధ యోగం ఉపయుక్తకరంగా ఉంటుందన్నమాట. మరి దీనికి కావాల్సినటువంటి పదార్థాలు జీలకర్ర, వాము, శొంఠి, మిరియాలు, చిట్ట చివరిది కొడిసెపాల విత్తులు. ఇది చాలామందికి తెలియదు కాబట్టి దీన్ని నిదానంగా చెప్తున్నాను, నిదానంగా రాసుకోండి. కొడిసెపాల విత్తులు అంటే కుటజ బీజ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఈ కొడిసెపాల విత్తులు లేదా కుటజ బీజ అనేటివి సంవత్సరం అంతా కూడా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతాయి. కొడిసెపాల విత్తులు లేదా కొడిసెపాల విత్తనాలు, ఇవి పౌడర్ కూడా చాలా సులువుగా వీటిని పౌడర్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ పదార్థాలన్నింటినీ మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే జీలకర్రని ఒక 25 గ్రాములు తీసుకొని వేయించేసేయండి. అదేవిధంగా వాముని కూడా ఒక 25 గ్రాములు తీసుకొని దూరగా వేయించేసేయండి. శొంఠిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా మిరియాలని 25 గ్రాములు తీసుకొని కొద్దిగా వేయించేసేయండి. చిట్ట చివరగా కొడిసెపాల విత్తనాలు. ఈ 5 పదార్థాలని కలిపేసి ఒక మిక్సీలో వేసి బాగా కలిదిప్పేసేసి అంతా కలిసిన తర్వాత జల్లించేసేసి ఆ యొక్క చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. దీన్ని రోజు ఉదయం ఒక్కసారి, మధ్యాహ్నం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి, పరిస్థితి ఎక్కువగా సమస్య తీవ్రంగా ఉండి మరి వయస్సు కూడా పెద్దవాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళైతే 2 గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు. లేదా చిన్న వయసు వాళ్ళైతే పరిస్థితి కొద్దిగా ఉంటే 1 గ్రాము చూర్ణం అయితే సరిపోతుంది. అంటే పొద్దున 1 నుంచి 2 గ్రాములు, మధ్యాహ్నం 1 నుంచి 2 గ్రాములు, రాత్రిపూట కూడా 1 నుంచి 2 గ్రాములు ఆహారానికి ఒక 15 నిమిషాల ముందు వారి యొక్క శరీర తత్వాన్ని అనుసరించి, వారి యొక్క వయస్సును అనుసరించి, వ్యాధి యొక్క ఉధృతిని అనుసరించి ఆ యొక్క డోసును వాడుకుంటే సరిపోతుంది. ఈ చూర్ణాన్ని అంటే 1 నుంచి 2 గ్రాముల చూర్ణాన్ని 50 మిల్లీలీటర్ల పలుచటి తాజా మజ్జిగలు కలిపేసి సేవిస్తూ ఉండాలి. లేదా స్వచ్ఛమైనటువంటి వెన్నతో కూడా వాడుకోవచ్చు అనమాట. వెన్న కానీ మజ్జిగ కానీ ఈ రెండు అనుపానాల్లో ఏదో ఒకటి వాడుకుంటే సరిపోతుంది. ఒకవేళ వెన్నతో తీసుకున్నట్లయితే తగినంత వెన్న కలిపేసి ఆ చూర్ణంలో తగినంత వెన్న కలిపేసి మింగేస్తే సరిపోతుంది అనమాట. ఇలాగా రోజు 3 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల తరచుగా విరేచనాలు, ఆ విరేచనాలలో కూడా నేను చెప్పినటువంటి వివిధ రకాలైనటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలన్నిటి కూడా చాలా చక్కటి పరిష్కారం శీఘ్రంగా సత్వరమే కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధం అయిపోయిన తర్వాత మరి సమస్య ఇంకా కొద్దో గొప్ప ఉండి ఇంకా వాడదలుచుకుంటే మరికొన్ని రోజుల పాటు కూడా దీర్ఘకాలికంగా కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. కానీ ఈ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి ఔషధం అయిపోయిన తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా చక్కటి సత్వరమైనటువంటి ఫలితాలు కలిగి భవిష్యత్తులో ఈ సమస్య మరలా పునరావృతం కాకుండా కూడా ఈ యొక్క ఔషధాలు సదా మన దేహంలో ఉంటూ మనల్ని కాపాడుతూ ఉంటాయి. చూశారు కదా, వివిధ రకాలైనటువంటి విరేచనాలకు ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని ప్రకృతి మనకు ప్రసాదించిందో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.